V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
నువ్వు ఎందుకు వచ్చావు అక్క పార్టీలోకి?
నేను ఎందుకు వచ్చినానంటే అప్పుడు మాకు భూములు మేను ఫారెస్ట్ వాళ్ళు సాగు చేసి సాఫ్ చేసి విత్తనాలు వేయడానికి ఇట్లా మడి చేసి మనం కుంట లెక్క తయారు చేయడానికి ఇవ్వకపోయేది, అసలు ఇవ్వకపోయేది. రాత్రి రాత్రి వచ్చి సాఫ్ చేసిళ్ళనే టేక చెట్టు కొట్టిననే కొట్టేది తిట్టేది, మన జైలు తీసుకుపోయేది. మా నాన్నను మూడోసారు రెండోసారు జైలు తీసుకుపోయిండు. నేను అప్పుడు చిన్నగా ఉన్నాను. ఆ పరిస్థితి లోపల నేను వచ్చినాను. అప్పుడు మా నాన్నకు జైలు తీసుకుపోతే మాకు తినడానికి ఏం ఉండకపోయేది, అంత కరువు, అంత ఏం లేక పరిస్థితి ఉన్నది మాకు అప్పుడు. ఇంత అంత మేము పాత అంటే సుక్మా జిల్లా అక్కడ మాకు మిరివాడ అనే ఊరు ఉన్నది, మన మిరియ మిరియావాడ అనే ఆ ఊరు నుంచి మేము ఈడ వచ్చినాం, భూమి కోసం వచ్చినాం. మా నాన్న వాళ్ళు వచ్చిండ్రు, నేను పుట్టింది ఇక్కడనే. ఇట మొత్తం మేము సాఫ్ చేయనీయకుంటే ఫారెస్ట్ రేంజరు దప్పేదారులు అంది అన్నీ వచ్చి వీళ్ళ మీద దా మీరు ఎందుకు భూమి చెట్లు ఎందుకు కొడతారు, కొట్టొద్దు, భూమి ఎందుకు సాఫ్ చేయాలి, సర్కారు భూమి కదా అనే బాగా ఇబ్బంది పెట్టేది మా నాన్న వాళ్ళకు. అట్లా చేసి వీళ్ళు ఈయనే ఊర్లోనే ఇంటికాడ ఉంటే వీళ్ళు మెల్లగా మెల్లగా భూములన్నీ సాఫ్ చేస్తారంటే ఒక నెలలు నెలల తరబడి బిట్టే అనే టేక చెట్లు ప్లాంటేషన్ తయారు చేస్తారు కదా, బిట్టేకి తీసుకుపోయేది ఫారెస్ట్ వాళ్ళు. ఆ పనిలా ఉండేది. మేము ఇంటికాడ ఉండేది. మా అమ్మ ఈ తునికి పండ్లు ఇవి అవి తెచ్చి ఆకులు ఈ బయట మనం అడవిలో దొరుకుతాయి కదా ఆకుకూరలు, అవి అట్లా జమ చేసుకొని ఇప్ప గింజలు ఇవన్నీ జమ చేసుకొని అట్లా అంగడికి తీసుకుపోయి అమ్ముడు మాకు తినబెట్టుడు మాకు మాకు సాదుకునేది మా మా అమ్మ. ఆ పరిస్థితి లోప అదే అదే టైంకు ఇట్లా ప పబ్లిక్ అక్కడ మొత్తం మెయిన్ కిష్టారం గొల్లపల్లి సెంటరింగా ఫారెస్ట్ వాళ్ళు మొత్తం పోలీసులు తక్కువ ఉండేది, మొత్తం ఫారెస్టు డప్పేదార్ రేంజరు వీళ్ళే ఎక్కువ ఉండేది. ఏడ పోయినా మంద మంద ఎల్మగొండ రోడ్డు పట్టుకొని మొత్తం తిరిగేది పోలీసు.
అంటే వాళ్ళు వేదం తట్టుకోలేక అడవిలోకి వచ్చారా? అంటే అప్పుడు ఎవరు, ఏ దళం ఉండేది అక్కడ మీ దగ్గర?
రమణ దళం, కుంట రమణ.
ఆహా. రమ్మని రమ్మ వెళ్ళి కలిసారా అన్నకి? ఏమన్నారన్న?
ఇవన్నీ పోవాలంటే మనం ఒక ఇప్పుడు దీనికి అప్పుడు పీపుల్స్ వార్ పార్టీ అని ఉండే కదా, తర్వాత మావోయిస్ట్ అనే అయింది.
అవును.
కానీ పీపుల్స్ వార్ పార్టీ ఇది ప్రజల కోసమే కోట్లాడుతుంది, భూములు మనం సొంతం చేయాలంటే కోట్లాడాలి. ఈ రా రెంజేరు పోలీస్ స్టేషన్లు అన్నీ వెళ్ళిపో పోతేనే మన ఈ భూములు దొరుకుతాయని మొత్తం మన దున్నేవానికి భూమి, మన పుట్టినము ఈ భూమిలోనే, పెరిగినాము ఈ భూమిలోనే, మన భూమి మనకు దొరకకుంటే ఎవరికి దొరకాలి, ఎవరికి చెందాలి ఈ భూము? ఇదే భూమిలో పుట్టినాము, ఇదే భూమిలో పెరిగినాము, మీ భూమి కాదు ప్రభుత్వం భూమి అంటే ఎట్లా వాళ్ళదవుతుంది? మనము ఈడ జంతువులతో కోట్లాడుతున్నాము, అన్ని వాటికి నీళ్ళు లేక అన్నీ లేక ఇంత కోట్లాడి మనం ఈడ ఉన్నప్పుడు మీ భూమి కాదనే అంటే ఎట్లా వాళ్ళ భూమి అవుతుంది, ప్రభుత్వం భూమి ఎట్లా అవుతుంది అని మెయిన్ టార్గెట్ పెట్టిండు. మన భూమే మనం సొంతం చేసుకోవాలంటే అందరు పార్టీల ఏకం ఏకమయ్యి పార్టీల పెద్ద సంఖ్యలో రిక్రూట్ అయ్యి ఇప్పుడు కోట్లాడితేనే మనకు దొరుకుతాయి భూములు. ఇప్పుడు పోలీసుల మీద కోట్లాడాలి, పోలీసుల మీద సంపాలని అప్పుడు అంత పెద్దగా చెప్పలేదు మాకు. కానీ ఫస్ట్ ఫారెస్ట్ రేంజర్ వాళ్ళతోటి కోట్లాడాలి.
రమణ ఎంబడి ఎంతకాలం తిరిగావు?
రామన్న తోట తొమ్ మే మాకప్పుడు సంఘాలు పెట్టింది తొంభైలానే సంఘాలు పెట్టుడు, మహిళా సంఘాలు మహిళా సంఘాలు మాకు తొంభైలో పెట్టిండ్రు.
మహిళా సంఘాల?
అప్పుడే తొంభైలోనే పెట్టంగానే మాకు కొద్ది రోజుల టైంకేనే జనజాగరానే అప్పుడు లేపింది. ఇంకా ఆడాడ మొత్తము పోలీసు వాళ్ళు వచ్చి కొట్టుడు తీసుకుపోడు, సంఘాలకన్నీ నిర్మాణాలకన్నీ తీసుకుపోడు స్టార్ట్ అయింది అప్పుడే. ఇంకా తొంభైల జనజాగర వచ్చింది. మేము తొంభైలోనే సంఘాలని నిర్మాణాలు అయినాయి. ఇంకా అదే టైంకు మేము కూడా అంత పెద్దగా, అప్పుడు నేను చిన్నగా ఉండే అప్పుడు చిన్నతనంలోనే. ఇంకా వీళ్ళు మా బాబాయ్ వాళ్ళందరూ ఇప్పుడు ఉన్నాడు వెంకటేశు, వాళ్ళందరు పార్టీలో వచ్చిండ్రు. వాళ్ళకు వాళ్ళకు చూసి మేము కూడా అసలు పోవాలి ఇవన్నీ పో ఫారెస్ట్ ఇప్పుడు అడవి అంతా నరికి బీట్లు బన ఇట్లా కట్ ఇవి చెట్లని కట్ చేసి అవి మొద్దులు ఇంత ఇంత మొద్దులు చేసి లారీలు లారీలు కుంటకు తీసుకుపోయేది బీట్ మొద్దులు. అడవి అంతా మొత్తం అసలు అడవి నరికేది ఫారెస్ట్ వాళ్ళే. మళ్ళా అక్కడున్న ఆదివాసులు పొలం చేద్దాము, ఒక భూమి సాగు చేద్దామంటే చేయనీయకపోయేది.
అలా ఎంతకాలం పనిచేస్తారు ఆ పార్టీలో?
పాటల నేను తొంభై నుంచో తొంభై ఒకటి వరకు తొంభై మూడు దాకా రెండేళ్ళు సంఘాలలో పనిచేసి తొంభై మూడులో నేను పార్టీ డైరెక్ట్ రిక్రూట్ అయినా
తొంభై మూడు నుంచి ఎంతకాలం పనిచేశారు పార్టీలో?
రెండు వేల పద్నాలుగు దాకా.
సరే, రెండు వేల పద్నాలుగు ఎందుకు వచ్చారు?
<laughs> నాకప్పుడు ఆరోగ్యం సహకరించలే, మంచిగా లేను నేను, సీరియస్ పేషెంట్ అయినా ఉండలేకపోయినా నేను పాటల. అట్లనే నేను పేషెంట్ అయిన అయిన కర్మంలోనే పార్టీలో కూడా కొన్ని విభేదాలు, అంటే వ్యక్తిగత పార్టీ సిద్ధాంత పరంగా కాదు, కొన్ని అట్లా విభేదాలు వచ్చినాయి కమిటీలా అట్లా కమిటీ పరంగా.
ఏమొచ్చాయి ఎవరెవరికి? అచ్చా, సరే. పార్టీలోంచి మీరు దాదాపు ఇరవై సంవత్సరాలు పనిచేశారు కదా, ఇరవై సంవత్సరాల్లో అన్న ఎక్కడ పరిచయం మీకు?
అన్న కూడా అప్పుడు మిలిటరీ దళం అని ఉండే. నేను అప్పటికే వచ్చిన పార్టీలో ఉన్నాను. ఒక బాసగూడెంలోనే చూసిన, బాసగూడ దళంలో.
చూసి పలానా పెళ్లి చేసుకుంటా కమిటీకి చెప్పారా?
లేదు లేదు, చాలా రోజులు కలిసి పని చేసినాం. కలిసి ఒక నేను ఆయనకు చూసుడు అంటే తొంభైలో రిక్రూట్ అయితే తొంభై నాలుగు, తొంభై ఐదు, తొంభై ఆరులో మేము పెళ్ళి అయింది. మూడేళ్ళు కలిసి మేము ఒక ఒక దళంలోనే పనిచేసిన తర్వాత పెళ్ళి అయింది.
ఓకే, ఇరవై సంవత్సరాల దళంలో మీరు చేసిన మంచి కార్యక్రమాలు ఏంటి ఉన్నాయి ప్రజల కోసం?
నేను మెయిన్ దక్షిణ బస్తారు పశ్చిమ బస్తారు చెప్పాలంటే ఏ ఊర్లో ఏ ఇంత చెరువు ప్రభుత్వంది ఏం ఇక్కడ భూము భూములు సాగు చేసిండ్రు, భూముల భూములంతా వాళ్ళ అవసరం ఉన్నంత భూము సాగు చేసిండ్రు. ఆ విత్తనాలు కూడా వాళ్ళకు సరిపోయేది అన్న భూము సాగు చేసిండ్రు. ఒకటి ఒక్కటేమో మన పార్టీ ఈ పార్టీ ఉండి ప్రతి ఊర్లో చెరువులు పోసిండ్రు. ఒక్కరు కాదు, బాసగూడెంలో సిలింగేరా అనే పెద్ద డేము పోసిండ్రు మన పార్టీయే. ఏ ప్రభుత్వం చేయని పని చేసింది పార్టీ.
అంటే జనతన సర్కార్లో కూడా మీరున్నారు?
ఉన్నాం. జనతన సర్కారాన్ని మేము కూదు నడిపించినాము,
స్కూలు
స్కూల్ నడిపించినాం, కా హాస్టల్ నడిపించినాం పిల్లలకు. నేను వచ్చే టైం నేషనల్ పార్క్లో ఒక వంద మందితో హాస్టల్ పెట్టినాం పిల్లలకు.
హాస్టల్ అంటే పొద్దున్న, మధ్యాహ్నం, రాత్రి మూడు పూట్ల భోజనం?
మొత్తం పర్మనెంటే. పొద్దున మొత్తం మేము మూడు పూటలు భోజనం హాస్టల్లోనే.
ఎంతమంది ఉండేవారు పిల్లలు? వంద మందా?
వంద మంది
సరే, ఇంకేం చేశారమ్మ పార్టీలో?
ఆడపిల్లలు మగ పిల్లలు.
అంటే అక్కడ ఉన్న ఆదివాసుల కోసం ఏం చేశారు?
నేను ఇప్పుడు అన్నాను కదా, చెరువులు, డెమ్ములు, భూములు సాగు చేసిండ్రు. అట్లనే ఇవి మెయిన్ భూమి మా చేతుల్లో దొరికిందనే మాకు నేనైతే భావిస్తాను. ఎందుకు ఇప్పుడు ఉన్న ఏ ప్రభుత్వం, ఏ బ్రిటిష్ సర్కారు ఉన్నా కూడా దక్షిణ పశ్చిమ ఎక్కడ ప్రభుత్వం చేసిన డెమ్ములు లేవు, చెరువులు లేవు, పార్టీ చేసినవి ఉన్నాయి ఇప్పుడు. అంత పెద్ద ప్లానింగ్ చేసిన పార్టీ అది సాధించుకున్నామని నేను భావిస్తాను.
ఓకే, ఇరవై సంవత్సరాల్లో మీరు దాడులు ప్రతి దాడులు చేస్తుంటారు. ఒక ప్రతి దాడి చెప్పండి, మీరు ఏ ఎన్కౌంటర్ తప్పించుకున్నారనేది.
ఎన్కౌంటర్ అని చాలా ఎన్కౌంటర్లు తప్పించుకున్నాము.
సరే, ఈ క్రమంలో రాజీ ఎప్పుడు పరిచయారు మీకు? రాజీకి మీకున్న అనుబంధం ఎలా ఉంది?
రాజే ఇవన్నీ చేసే టైంకు నేను మా అప్పుడు నేను ప్లాటూన్లో ఉన్నాను. ప్లాటూన్లో ఉండి నేను ఆ కుంటల మా ఏరియా కుంట కాబట్టి నేను ఇంటికి చూడడానికి పోయినాను అన్నట్టు నాకు పంపించారు.
కిష్టారెడ్డిపేట
పంపిస్తే రాజు అప్పుడు దళంలో వచ్చి ఉన్న దళంలో ఉన్నది ఉంటే అప్పుడు మధ్యప్రదేశ్ నుంచి ఛత్తీస్గఢ్ అలాగైంది కదా, ఆ ఆ క్రమంలో నేను దే మన రాజే కలిసిన. కలిస్తే ఇద్దరం మేము ఆ ప్రోగ్రాంకు మొత్తం పబ్లిక్ ప్రజలకు ఆ ర్యాలీలో పంపించుడు, ఆ పోస్టర్ రాసుడు, అన్ని రాసుడు. ఈ సమయంలో మేము ఇంకా నెల పదిహేను రోజులు రాజే నేను ఇద్దరం ఒక దగ్గర ఉన్నాము.
మంచి ఫ్రెండ్స్ అయిపోయారు.